తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ఆదేశాల మేరకు జిల్లా పోలీస్ శాఖ మరియు జిల్లా రవాణా శాఖ సంయుక్తంగా సుమారు రెండు వందల మంది జిల్లా మహిళా పోలీస్ అధికారులు, సిబ్బంది, జిల్లా రవాణా శాఖ మహిళా అధికారులు, సిబ్బంది, మహిళా రక్షక్ టీంలు, డబ్ల్యూ ఎంఎస్కే, జిఎంఎస్కేలతో అడిషనల్ ఎస్పీ ఎన్బిఎం మురళీకృష్ణ మరియు district transport officer are Suresh ఆధ్వర్యంలో జిల్లా పోలీస్ కార్యాలయం నుంచి జేఎన్ రోడ్, రామాలయం సెంటర్, ముగ్గుపేట సెంటర్, ఆజాద్ చౌక్, దేవి చౌక్, కంబాల చెరువు మీదుగా చిరంజీవి బస్టాండ్ వరకు అవగాహన ర్యాలీ చేపట్టి అనంతరం చిరంజీవి బస్టాండ్ వద్ద మానవహారం నిర్వహించారు. మరలా అక్కడి నుంచి బయలుదేరి hitech bus stand, Y junction, central jail road, Lala చెరువు మీదుగా జిల్లా పోలీస్ కార్యాలయం వరకు అవగాహన ర్యాలీ నడిచింది.
రైట్. ప్లకార్డ్స్ సరిపోయింది, ఇప్పుడు సరిపోయింది. అమ్మ, ఇటు తిప్పమ్మ ఇలా. ఓకే.
అందరూ ఇక్కడ చూడండి, మీ కెమెరా చూడండి.
వాళ్ళ వరకు వాళ్ళకి
ఇది అవ్వాలా? రాదు మేడం, మొత్తం అంతా రాదు.
రావట్లేదా?
రావట్లేదు సార్. మేడం, ఎలా చూడండి మేడం, అందరూ. మేడం, అందరూ ఇక్కడ కెమెరా చూడండి, ఈ కెమెరా చూడండి, అక్కడ చూడకండి. కొంచెం.
ఏ ఎందుకు అలా వెళ్ళిపోతున్నారు? ఆగింది ఆగింది. రామకృష్ణ ఎలా వచ్చారనే? ఓయ్ వెళ్ళిపోండి అమ్మా, వెళ్ళిపోండి, పర్లేదు, ముందుకు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. పాతి మీద వెళ్ళమనండి రా. హలో.
జాతీయ భద్రతా వారోత్సవాల సందర్భంగా రోడ్లపై టూ వీలర్స్ ఈ యొక్క హెల్మెట్లు హెల్మెట్ ధారణ అనేది అందరికీ ఉపయోగంగా ఉంటుంది కాబట్టి, వారి జీవితాలు, కుటుంబాలు వాళ్ళ మీద ఆధారపడి ఉంటాయి కాబట్టి హెల్మెట్ అనేది అందరూ ధరించాలని చెప్పి కోరుతూ, అందరికీ తెలియజెప్పే విధంగా మహిళా రక్షక దళం రాజమండ్రి వారు, అలాగే ఉమెన్ పోలీస్ స్టేషన్, అలాగే రవాణా శాఖ నుంచి వారి సిబ్బంది, అధికారులు అందరూ కూడా, అలాగే డిటిఓ సురేష్ గారు, సిబ్బంది అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ రాజమండ్రి నగర వీధుల్లో తిరుగుతూ అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పి ఈ ప్రోగ్రాం దానిలో భాగంగానే జరుగుతుంది. వీటిలో అందరూ సహకరించి, అందరూ సహకరించడం అంటే మా కోసం కాదు, మీకోసం, మీ కుటుంబ సభ్యుల కోసం, మీ యొక్క జీవితాన్ని నిలబెట్టుకోవటం కోసం. సెల్ ఫోన్కే మనం కవర్లు వేసుకుంటున్నాం, మరి అటువంటిది తలకాయకి ఎంతో ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్ భాగంలో ఎమ్మటే యాక్సిడెంట్ ఏదైనా అయితే కనుక వెంటనే బాడీకి తలకాయలు కొట్టుకుంటుంది, ఎందుకంటే హెవీ వెయిట్ కాబట్టి. కాబట్టి ఆ తలకాయను మనం జాగ్రత్తగా ఉంచుకోవడం కోసం హెల్మెట్ ధరిస్తే దాదాపు forty percent of the accidents అన్నీ కూడా డెత్స్ తగ్గుతాయని చెప్పి ఒక లెక్కలు. ఆ లెక్కల ప్రకారంగా మనం అది ధరించడం వల్ల కుటుంబాలు మనం కాపాడుకోగలం. కాబట్టి అందరూ కూడా మరి యొక్క హెల్మెట్స్ ధరించడం, అలాగే రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ కూడా చాలా ప్రోత్సాహకాలు ఇవ్వడం జరుగుతుంది. అలా యాక్సిడెంట్లో ప్రమా ప్రమాదాలు జరిగితే గతంలో వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు, మాకెందుకు లేదని చెప్పి రోడ్డు అమ్మట చూస్తూ కూడా వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, అలాంటి వారి మీద ఎటువంటి కేసులు పెట్టరు, పైగా పారితోషికం కూడా ఇవ్వబడుతుంది. ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ఎక్కడైనా ఎక్కడ బాధితుడు ఎవడైనా ఉంటే పాపం అతనికి హెల్ప్ చేసి హాస్పిటల్కి వన్ నాట్ ఎయిట్కి మీరు తీసుకెళ్ళలేకపోయినా కానీ వన్ నాట్ ఎయిట్కి కాల్ చేసి పిలిచి వన్ నాట్ ఎయిట్కి పంపించి అతని ప్రాణాన్ని రక్షిస్తే అటువంటి దాంట్లో మనం కూడా భాగస్వాములు అవటం ఎంతో ఆనందంగా ఉంటుంది. అటువంటి మనిషిని ఒక మనిషిని మనం కాపాడిన జీవితాన్ని ఇచ్చిన అవుతాం. కాబట్టి హెల్మెట్లు ధరించడం, అలాగే ప్రమాదాల్లో గాయపడే వారిని హాస్పిటల్కి చేర్చడం, మరి కుటుంబాలన్నీ కాపాడాలని చెప్పి కూడా మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. రవాణా శాఖ తరఫున, పోలీస్ శాఖ తరఫున, అందరి తరఫున మేము పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఫైన్లు వేస్తే బాధపడతారు, అందుకని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒకటికి రెండు సార్లు రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాం. ఫైన్లు వేసినంత మాత్రాన మార్పు రావట్లేదు. మీలో మీరు ఎవరికాళ్ళు మార్పు రావాలని పత్రికాముఖంగా విలేకరులు అందరూ కూడా మీరు కూడా సహకరించి దీన్ని విస్తృతంగా ప్రచారం చేసి అందరికీ చేర్చాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో, గౌరవ ఎస్పీ గారి యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని, లేడీస్ ఉమెన్ హెల్మెట్ ర్యాలీ కార్యక్రమాన్ని గౌరవ అడిషనల్ ఎస్పీ గారు శ్రీ మురళీకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి ఇందులో భాగంగా మేము ఈ ర్యాలీని రాజమండ్రి టౌన్లో ఈ యొక్క కార్యక్రమాన్ని అన్ని వీధుల్లో కూడా, ముఖ్యమైనటువంటి అన్ని వీధుల్లో కూడా రమారమి రెండు వందల మంది ఉమెన్ కానిస్టేబుల్స్ తో ఇన్స్పెక్టర్స్ కానీ, ఎస్ఐస్ కానీ, వారి యొక్క వింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి మహిళల్ని ఇందులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అందరూ కూడా హెల్మెట్ ధరించాలి, సిటీలో రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా సురక్షితంగా మనం బయటకు వచ్చి మరలా ఇంటికి వెళ్ళే వరకు కూడా వారి వారి యొక్క గమ్యస్థానాల్ని సురక్షితంగా చేరాలనే ఉద్దేశంతో మెయిన్గా ఈ ఈ యొక్క మోటార్ సైకిలిస్టులు అతివేగంగా, నిర్లక్ష్యంగా, నిర్లక్ష్య ధోరణితో ఈ యాక్సిడెంట్స్ గురి కావడం మెయిన్ స్టూడెంట్స్ జరుగుతుంది వాళ్ళని. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా కోరేది ఏమంటే అందరూ కూడా హెల్మెట్లు విధిగా ధరించాలి, ప్రయాణం సురక్షితంగా ఉండాలి. ముఖ్యంగా ముగ్గురు ప్రయాణికుల్ని తీసుకెళ్ళటం కానీ, సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవింగ్ కానీ, సేఫ్టీ లేనటువంటి డ్రైవింగ్ చేయటం అనేది చట్టవిరుద్ధం. అందరూ కూడా ట్రాఫిక్ నియమ నిబంధనల్ని పాటించాలని చెప్పేసేసి కోరుకుంటూ మరొకసారి ఈ శాఖ ఈ యొక్క కార్యక్రమానికి సహకారం ఇచ్చినటువంటి ముఖ్యంగా ఎస్పీ గారికి, గౌరవ అడిషనల్ ఎస్పీ గారికి, వివిధ శాఖల నుంచి ఉన్నటువంటి పోలీస్ అధికారులకి, అలాగే పాల్గొన్నటువంటి మహిళా అధికారులకి, అలాగే కానిస్టేబుల్స్కి, అధికారులందరికీ కూడా, రవాణా రవాణా శాఖ అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.